Hi friends, welcome to Ankit Dhanu five nine zero YouTube channel. Friends, అశును ఊర్లో పోయి ఇక పూజలు ఎట్లా చేపించుకుంటారు చూడండి. ఇక ఎవరన్నా చూస్తే సామికి నడిచినారా అనేకట్లా పూజలు చేపించుకుంటారు. బాగా ఊర్లోకి అలవాటు అయిపోయింది. ఇంటింటి కాడికి పోవడము, అన్నం పెట్టేదాకా వాళ్ళు వెళ్ళి ఇడిచిపెట్టరాదు. నేను వెయ్యి ఇప్పుడు బలవంతంగా తోలుకొస్తే వచ్చింది బండికి. బండి అంటే అట్లా వచ్చేది. ఊర్లేకపోతే మాత్రము ఇంక నేను కాదు కదా, ఎవరు పిలిచినా రాదు. దానికి ఇప్పుడు ఊర్లోకి పంపించేది లేదు. ఏంది ఏంది పెట్టేకేం లేదులే. ఎలా అవినాశు, అశు వచ్చింది చూడే,
తెచ్చుకున్నారు చూడు.
చూడే బొట్లు ఎట్లా పెట్టుకోయింది చూడే, బొట్లు చూడే. ఊర్లో ఎవరన్నా కొత్త వాళ్ళు వస్తే స్వామికి ఇడిచినారా ఏంలే గురుమా అంటారు. ఎక్కువ ఎక్కువ ఎక్కువ
నేను
ఏయ్ ఏయ్ ఏయ్
అబ్బో
కక్కలు తప్ప ఎక్కు ఎక్కలాపా
ఎక్కలేను. అబ్బో
మళ్ళీ నువ్వు ఒకటే ఎక్కులే.
అది
ఎక్కేక రాదా? అంత ఎత్తు కుర్చీ చేసి ఎక్కువ. ఎక్కు మళ్ళీ, ఎక్కువ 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 ఎక్కువ. అయ్యో కొడుక, అశుని ఎక్కలావే నువ్వు ఇంకెప్పుడు తప్ప సవారు చేసేది? ఎక్కువ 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 ఎక్కువ. అయ్యో అషుని ఎక్కలావు నువ్వు ఎప్పుడప్ప సవారు చేసేది?
సత్యం
రా కాదు పోతావు అషుని వేసుకొని సవారే. ఏయ్ ఏదైనా పెడతారో అని ఇంట్లో ఏంది పెట్టాలి అషు?
చపాతీలు
అషో ఏంటి లేవు ఇంట్లో, చపాతీలు లేవు, ఏంటి లేవు. దిగపా సమయం దిగో.
దిగుంకో
ఏదో వీడు ఎప్పుడు వాసన చూస్తుంటాడు ఆ జూలు పాలని. ఏమొస్తుందిలే వాసన చూస్తే?
బాగుంది.
అసు వాసన బాగుంటుందా నీకే? స్మెల్ ఎలే ఎన్నాళ్ళైనా స్నానం చేయక. ఏరా ఎన్నాళ్ళు అయ్యరా కడక్క మనం దీన్ని అశుని?
మునాలు మునాలు
మూడు నాళ్ళు మూడు నాళ్ళు అయినా ఏటికి ఎట్లా వాసన చూస్తావు?
బాగుంది బాగుంటుంది.
ఏ అట్లా వాసన చూడకూడదు.
చూడకూడదు, నువ్వు గుర్రం అయిపోతావు.
ఏదన్నా పెట్టుబా చూస్తుంది ఏందను.
చపాతీలు పడిచేసిన
దిగపో దిగ. చపాతీలు అయిపోయినాయంట అశు. మత్తు వస్తుంది బాగా, నిద్ర వస్తుంది. నిద్ర బాగా తిని కదలే, బాగా తిని మత్తు వస్తుంది. అశో మత్తు వస్తుందా అశో?
నా పిండి వాళ్ళ ఇంటి దగ్గర
కడుపు మనకు కూర్చోయింది. అదిగా కడుపు మనకు.
నా ఇద్దరు బొడ్డు వాళ్ళ ఇంటికాడ పోయి ఆడ మెట్కెండ ఎదురుంది.
అశు అయితే మన పిల్లల్ని అవినాష్ని కానీ రుద్రవీని కానీ ఎవరినే కానీ కాళ్ళ కింద అట్లా కాళ్ళ కింద దూరంలే ఏముంది. ఎందుకంటే పిల్లబ్బు నుండి పెంచినాం కదా అశుని, దానికి బాగా అందరికీ అలవాట. మనం ఎక్కడ పోయినా బండి అంటే వస్తుంది కదా. చాలా దినాల రన్నింగ్ చేయక చేపిస్తాం ఇప్పుడు. ఇంకా వాసన చూడొద్దు. లే కళ్ళు మేపిస్తావు ఒకటే సవారు చేస్తావా?
చెప్తా.
అశు కళ్ళెం ఉంది కదా. ఇంక రెండు నాలుగు పోతే ఇంకా అవినాష్ ఇంకా స్కూల్కి వేసుకుపోతాడు.
బతికోపోను.
బడికే పోవా? బడికి వేసిపోతావా అశుని? అశు మీద కూర్చొని పోతావా? ఫ్రెండ్స్ అశు వీడియో పెట్టమని చాలా మంది అడుగుతారు కదా, ఇప్పుడు నుండి డైలీ పెడతాము. అశును ఊర్లోకి వెళ్ళిందనుకో రెండు రోజులైనా మన దగ్గరికి రాడు. ఎందుకంటే ఊర్లో అంత ఎవరింటికాడికి పోయినా బాగా అన్నం పెడతారు, సద్యానం బాగా అలవాట.
పొద్దున్నే
సద్యానం అంట, చపాతీలంట, ఊర్లో పిల్లలు కురుకురేలంట అవి పెడతారు.
పొద్దున్నే వస్తే సత్యానం ఉంటుంది.
దానికి ఊరు విడిచిపెట్టరు. వీడు చూడే ఎట్లా పండుకుంటాడు. ఏంటికి ఎట్లా పండుకుంటావు?
నిద్ర వస్తుంది.
ఇలా నిద్ర వస్తుందా నీకు అశు మీదా? ఇక దీనికి కానీ నిద్ర వస్తుంది అశుక్ కానీ. కళ్ళు మూసుకొని ఉంది చూడు.
అది కళ్ళు మూసుకోలే. దానికి కళ్ళు గుడ్డు ఉంటాయా?
మనకి అంజీను అంజలి వీళ్ళు ఇన్నింటే ఇయ్యాలకే అశు మీద అట్లా అవినాష్ గాడు ఎక్కున్నట్ల అంజలిను అంజీను ఎక్కువనే సవారు చేస్తుంటారు ఇవాళకే. బా ఉరకట్లున్నది. ఫ్రెండ్స్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు
బాయ్ ఫ్రెండ్స్. బాయ్ చెప్పురా, బాయ్ చెప్పు.
అశు, బాయ్ చెప్పు చెప్పు.